Ponguleti Srinivas Reddy కొడుకు, ఆయన రాఘవ కన్స్ట్రక్షన్స్ ఓనర్ Ponguleti Srinivas Reddy కొడుకు, ఆయన వట్టినాగులపల్లిలో మూడెకరాల భూమిని కబ్జా చేయడానికి పోతే హబీబుల్లా అనే ఒక ఇన్స్పెక్టర్ కేసు బుక్ చేస్తే ఆయన రాత్రి రాత్రి ట్రాన్స్ఫర్ చేసిండ్రు అక్కడి నుంచి. అంటే Revanth Reddy గారు మీరు ఏం సంకేతం ఇస్తా ఉన్నారు Telangana పోలీసులకు, Telangana ప్రజలకు? అంటే నేను ఎట్లయితే తిడుతున్నానో మీరు కూడా పోలీసు వాళ్ళని అట్లనే తిట్టండి, మీరు కూడా అట్లనే తిట్టండి పోలీసు వాళ్ళని మీరు సంకేతం ఇస్తున్నారు. మిమ్మల్ని చూసుకొని మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు అందరు కూడా ఇవాళ పోలీసు వాళ్ళని తిడతా ఉన్నారు, ప్రభుత్వ అధికారులను తిడతా ఉన్నారు. లేకపోతే ఏం భాష అండి అది? జగ్గారెడ్డి గారు మీకు ఏమన్నా సంస్కృతి సంస్కారం ఏమన్నా ఉన్నదా? ఏం భాష మీరు మాట్లాడుతున్నది? ఇప్పటి వరకు కూడా జగ్గారెడ్డిని ఎందుకు ఇంతవరకు పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయలేదు? నేను డీజీపీ గారిని అడుగుతా ఉన్నా. హోమ్ మినిస్టర్ అడిగే పరిస్థితి లేదు, ఎందుకంటే హోమ్ మినిస్టరే ఇవాళ ఇవన్నీ నేర్పిస్తున్నాడు వాళ్ళ మంత్రులకు. గాంధీ భవన్ల గురించి నాకు ఇప్పటికీ డౌట్ ఉన్నది. చాలా మంది Congress నాయకులు గంజాయి తాగొచ్చి రోడ్ల మీద ఈ విధంగా ప్రభుత్వ అధికారుల మీద దుర్భాషలు ఆడుతూ ఉన్నారు. లేకపోతే ఎట్లా ఆయన మాట్లాడతాడు? అంత ఘోరమైన భాష. హోంగార్డులు ఏం పాపం చేసిండ్రు? వాళ్ళు రెక్కాడితే డొక్కాడని కుటుంబాల నుంచి వచ్చి ఉంటారు, అరకొర జీతాలతోని రాత్రింబవళ్ళు పనిచేస్తూ ఉంటారు. మీరు మీ అయ్యవ్వకు పుట్టిన వాళ్ళు అయితే మీరు ఇట్లా చేస్తారా? మీ సంగతి చూస్తా బిడ్డ, మీరు ఎట్లా ఉద్యోగం చేస్తారు అని ఒక ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడితే, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాట్లాడితే ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి? పోలీసు వాళ్ళు ఎందుకు జగ్గారెడ్డిని ఇప్పటి వరకు జైలు పడేయలేదు? ఎందుకు ఆయన మీద పీడీ యాక్ట్ పెట్టలేదు? ఎందుకు ధర్మపురి అరవింద్ని ఇంతవరకు జైల్లో పడలేదు? ధర్మపురి అరవింద్ ఒక ఎంపీ ఎట్లా మాట్లాడతాడు? అరే లోపలికి పోయి పోలీసు వాళ్ళని తన్నుకుంటా తీసుకురండి నేను చూసుకుంటా అని అంటాడా? బూత్ లోపలికి పోయి పోలీసు వాళ్ళని తన్నుకుంటా తీసుకురాబండి నేను చూస్తా అంటాడా? ఒక సిట్టింగ్ ఎంపీ నేను పోలీసు వాళ్ళని తన్నుకుంటా తీసుకురండి అంటే ఇంకా ఇంకా ఎక్కడున్నది లా అండ్ ఆర్డర్? kcr గారి హయాంలో ఇట్లాంటివి ఎప్పుడు కూడా జరగలేదు. kcr గారు పోలీసు శాఖ ప్రతిష్ట పెంచిండ్రు. పోలీసు శాఖలో వేలాది మంది మహిళలను, పురుషులను, అర్హులైన వాళ్ళందరినీ కూడా గొప్పగా రిక్రూట్ చేసి వాళ్ళందరికీ ప్రపంచ స్థాయి తర్ఫీదిచ్చి వాళ్ళందరికీ గొప్పగా ఒక ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టి అత్యాధునిక సదుపాయాలు, కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ పెట్టిండు. అదేవిధంగా పెట్రోల్ వెహికల్స్ ఇచ్చిండు, పది లక్షల సీసీటీవీ కెమెరాలు ఇచ్చిండు, షీ టీంలు పెట్టిండు. ఎన్నో కార్యక్రమాలు చేసి పోలీసు శాఖ ప్రతిష్టను పెంచితే Revanth Reddy ముఖ్యమంత్రి అయి, హోంమంత్రి కూడా తనే అయ్యి తన ప్రతీకార వాంఛ కోసం సిట్టు మీద సిట్టులు ఏర్పాటు చేస్తూ ఇష్టం వచ్చినట్టు పోలీస్ శాఖను వాడుకుంటున్నాడు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలతోనే అదే పోలీసుల మీద దాడి చేయిస్తా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు డీజీపీ గారికి ఇంకొక రిప్రజెంటేషన్ కూడా మేము ఇచ్చినాం. మా social media activist, B R S social media activist Nallabalu alias Shashidhar Goud ఎవరైతే ఉన్నారో ఆయన మీద మూడు అక్రమ కేసులు పెడితే గౌరవ హైకోర్టు Telangana మూడు అక్రమ కేసులను కొట్టేసి పోలీసు వాళ్ళు సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద అక్రమ కేసులు పెట్టకూడదు అని చెప్పి మార్గదర్శకాలు ఇచ్చింది. కానీ చూడండి Revanth Reddy నిర్వాహకం ఎట్లుందో, కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఆ ప్రజాధనాన్ని తీసుకొని పోయి ఆ ప్రజాధనాన్ని సుప్రీంకోర్టులో టాప్ నాచ్ అడ్వకేట్లందరి ముందర పెట్టి మీరు ఏమైనా చేయండి, ఈ నల్లబాలు అనేటాయన జైలుకు పోవాల్సిందే అని చెప్పి ఎస్ఎల్పి ఒకటి సుప్రీంకోర్టులో ఫైల్ చేస్తే గౌరవ సుప్రీంకోర్టు ఆ ఎస్ఎల్పిని కొట్టేసి Telangana హైకోర్టు నల్లబాలుకి ఏదైతే ఊరటిచ్చిందో ఆ ఊరటనే కరెక్ట్ అని చెప్పింది. చెంప చెల్లు అనిపించింది గౌరవ సుప్రీంకోర్టు మరి Telangana ప్రభుత్వానికి. అదేవిధంగా గౌరవ హైకోర్టు Telangana నల్లబాలు కేసు విషయంలో గొప్ప మార్గదర్శకాలు ఇచ్చింది. పోలీసు వాళ్ళు ఏ విధంగా కూడా సోషల్ మీడియా యాక్టివిస్టులను అక్రమంగా వేధించకూడదు, రాజ్యాంగం ఇచ్చిన పంతొమ్మిదవ అధికరణం క్లాజ్ వన్ ప్రకారం ఇది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కిందికి వస్తుంది అని చెప్పి మరి గౌరవ హైకోర్టు చెప్పింది. ఒక్కసారి విషయం ఏంటంటే పక్కనుండే Telangana పక్కనుండే కర్ణాటక గవర్నమెంట్ ఏమో Telangana హైకోర్టు ఆర్డర్లను బేస్గా చేసుకొని మార్గదర్శకాలు ఇచ్చింది. ఇప్పటి వరకు Telangana ప్రభుత్వం ఒక్క మార్గదర్శకం కూడా ఇవ్వలే, పోలీస్ శాఖ మార్గదర్శకం ఇవ్వలేదు. అదే విషయాన్ని మేము ఇవాళ గౌరవ డీజీపీ గారికి నివేదించినాం. అయ్యా, మరి పక్కన మీ పార్టీ పాలిస్తున్న Congress పార్టీ పాలిస్తున్న కర్ణాటక రాష్ట్రంలోనేమో సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద Telangana హైకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలు పాటించండి చెప్తుంది. మన సొంత రాష్ట్రంలో మన హైకోర్టు ఇచ్చిన మార్గదర్శకాల విషయంలో మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. అంటే దీని వెనుక ఏదో కుట్ర ఉన్నదని చెప్పడం జరిగింది. మార్గదర్శకాలు ఇవ్వమని రిక్వెస్ట్ చేసినాం. అదేవిధంగా సోషల్ మీడియా యాక్టివిస్టులు, brs సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎవరైతే అరవై ఏడు కేసులు పెట్టిండ్రో అరవై ఏడు కేసులన్నీ కూడా రాష్ట్ర స్థాయిలో రివ్యూ చేయాలి, జిల్లా స్థాయిలో రివ్యూ చేసి ఆ ఫేక్ కేసులన్నీ కూడా కొట్టేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. చివరిగా చివరిగా చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి కార్యాలయం కేంద్రంగా అన్వేష్ రెడ్డి, శ్రీరామ్ కర్రీ, ఇంకొక ఇద్దరు ముగ్గురు రకరకాల వ్యక్తులు కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకొని ముఖ్యమంత్రి కార్యాలయమే కేంద్రంగా Telangana స్టేట్ టెక్నాలజీ సర్వీసెస్, అదేవిధంగా హైదరాబాద్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్, ఈ రెండు ఆఫీసులను వాడుకుంటూ ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్నారు అన్న ఒక విజిల్ బ్లోయర్ ఇచ్చిన సమాచారం మేరకు అది కూడా మేమిచ్చి ఈ ఆఫీసులను కూడా ఈ వీళ్ళను కూడా మీద కేసులు బుక్ చేయాలి, వీళ్ళ ఆఫీసులు కూడా రైడ్ చేయాలి, అక్కడుండే విలువైన ఆధారాలు ఏవైతున్నాయో అవన్నీ సేకరించి వాళ్ళని కూడా మరి వాళ్ళ మీద ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళని కూడా జైలుకు పంపించాలని చెప్పడం జరిగింది. మళ్ళొక్కసారి నేను Telangana ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నా, మీ ముందర నివేదిస్తున్నా, kcr గారి సమయంలో Telangana పోలీసుల ప్రతిష్ట పెరిగింది, Telangana పోలీసుల జీవితాలు బాగుపడ్డాయి. వాళ్ళ సరెండర్ లీవ్స్ కానీ, వాళ్ళకుండే ట్రాఫిక్ పోలీసులకు వచ్చే అడిషనల్ అలవెన్స్ కానీ, అదేవిధంగా వాళ్ళ యూనిఫామ్ విషయం కానీ, వాళ్ళు పనిచేస్తున్న పోలీస్ స్టేషన్ల తీరు కానీ, ఆ పోలీస్ స్టేషన్లో వచ్చే ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ కానీ, ప్రమోషన్లు కానీ, ఇవన్నీ గొప్పగా పెరిగినాయి. కానీ Revanth Reddy పాలనలో ఆ పోలీసు శాఖ ప్రతిష్ట అడుగంటిపోయింది. అడుగంటిపోవడమే కాదు, వాళ్ళ జీవితాలు అగమ్య గోచరంగా మారినాయి. వాళ్ళ వాళ్ళ ప్రైడ్ ఏదైతే ఉందో, వాళ్ళ గౌరవం ఏదైతే ఉందో, గౌరవం మీద దెబ్బ తగులుతా ఉన్నది. కావాలని Congress నాయకులు నానా దుర్భాషలు, ఇక్కడ మీడియా ముందు చెప్పలేనంత బూతు భాష, జుగుప్సాకరమైన భాష వాడి వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తా ఉన్నారు. దీనివల్ల పోలీసు అధికారులు ఎవరు కూడా పనిచేసే పరిస్థితి లేదు, హోంగార్డులు ఎవరు పనిచేసే పరిస్థితి లేదు. కానిస్టేబుళ్ళు బానిసల కంటే ఘోరంగా మరి ఈరోజు ఈ Congress ప్రభుత్వం ట్రీట్ చేస్తూ ఉన్నది. అందుకొరకే పోలీసు వాళ్ళని తిడితే హీరోలు అవుతామని Revanth Reddy అంటా ఉన్నాడు. ఎన్ని బూతులు మాట్లాడితే అంత హీరో అవుతాడని Revanth Reddy అందరికీ నేర్పిస్తా ఉన్నాడు. అదే బాటలో ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీలు, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యేలు, చైర్మన్లు మారుతా ఉన్నారు. దీన్ని మరొక్కసారి ఖండిస్తూ అర్జెంటుగా ధర్మపురి అరవింద్, తూర్పు జగ్గారెడ్డి, మిగతా ఎవరైతే ఘోరంగా ప్రభుత్వ అధికారుల మీద దాడులు చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా మరి యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళందరినీ జైలుకు పంపించాలి, అవసరం అనుకుంటే పీడీ యాక్ట్ పెట్టాలి, వాళ్ళందరినీ రాజకీయాల నుంచి శాశ్వతంగా Telangana ప్రజలు బహిష్కరించాలని చెప్పేసి.